ఓం అనంతపురం నందు ప్రెస్ మీటు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం ఈ ఈ యొక్క ప్రెస్ మీటు కార్యక్రమానికి ఈ సభకి వచ్చేసినటువంటి నా రక్త బంధువులు మిత్రులందరికీ అక్కలకి అన్నలకి తమ్ముళ్ళకి అందరికీ సోద సోదరి సోదరి మనులందరికీ కూడా పేరు పేరున నా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఏదైతే ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏప్రిల్ ఫిబ్రవరి ఐదో తారీఖున విజయ విజయ వాడనందు మన రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారి నాయకత్వములు ఎంఆర్పిఎస్ లీడర్లు తెలంగాణలో దాదాపుగా పదహైదు మంది రాష్ట్ర అధ్యక్షులు ఆంధ్రాలో ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదు మంది రాష్ట్ర అధ్యక్షులు ఎంఆర్పిఎస్ అనగారిన కులాల ఐక్యతతో వీరందరినీ ఐలాపురి ఓటల నందు పెద్ద సభను ఏర్పాటు చేసి ఆ సభ యొక్క ముఖ్య ఉద్దేశము ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారము ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలని చెప్పినటువంటి డిమాండ్ అయితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యతకు ప్రభుత్వము కృషి చేయాలని చెప్పనేటువంటి డిమాండు అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మన జరిగిపోయినటువంటి ఎలక్షన్లో మన రాష్ట్ర అధ్యక్షులు పేరుపో వెంకటేశ్వరరావు గారు ఎస్సీ వర్గీకరణ మిమ్మల్ని మేము ఇక మద్దతు ఇస్తున్నాము మాకు ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పనేటువంటి మాట తీసుకొని చంద్రబాబు నాయుడుకి మద్దతు ఇచ్చి ఎలక్షన్లో దాదాపుగా ఎస్సీలకు ఎస్ మాలలకు మాదిగలకు సవిస్త స్థానం కల్పించినటువంటి ఎం మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడి గారికి పోయిన నల రెండు నాలుగు కిందటనే హిందూపూర్ నుంచి ఇచ్చాపూర్ వరకు కూడా కృతజ్ఞత యాత్ర కార్యక్రమాన్ని భారీగా చేయడం జరిగింది ఆ యాత్రలో భాగంగానే ఎస్సీ వర్గీకన్నా ఖచ్చితంగా చట్టబద్ధత కల్పిస్తాడని చెప్పినటువంటి ఆశాభావాన్ని మన రాష్ట్ర మాదిగలు కోరుకుంటున్నారు ఇప్పుడు కూడా ఆయన మీద ఒక నమ్మకం ఉంది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగల యొక్క ఓట్లుని ఖచ్చితంగా ఆయన సానుభూతిని పెంచుకోవాలని చెప్పి నేను కూడా ఆయనకి పేరు పేరున ఆయన కూటమిలో ఉండే ప్రభుత్వానికి మన మన కూటమిలో ఉన్న ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము కూటమిలో ఉండబడినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా దీనికి స్పందించి వర్గీకరణ ఎంటనే మీ ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వము మన ఆంధ్రప్రదేశే కాకుండా దేశంలోనే రాజధానిలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఉన్నారు ఇదివరలో తెలంగాణలో కూడా మందకృష్ణ మీటింగ్ వచ్చి ఆయన కూడా ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పని చెప్పాడు ఇంతకు ముందే కూడా నేను గెలిచి నా వెంటనే ఎస్సీ వర్గీకరణ చేసి నేను వంద రోజుల్లోనే ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పని ప్రధానమంత్రి కూడా మాటిచ్చాడు కాబట్టి ఇప్పుడు ఇరవై అంశాల ప్రతినిధులు కూడా మాకు ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలని చెప్పే మేము ఒక ఉద్యమాన్ని తీస్తున్నాము కాబట్టి దయచేసి ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వర్గీకరమైన చట్టబద్ధత కల్పించాలని చెప్పనే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నా తోటి సోదరులందరికీ కూడా రాష్ట్ర ఉపాధ్యక్షులు రామాంజనేయులకు సభాధ్యక్షులు ఓబులేస్కి నాగరాజుకి ఏసన్నకి మన నరసింహులకి నక్కల ఆంజనేయులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా